Hi friends, welcome to Surat Ammayi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మేము మా చిన్నోడి పుట్టెంటికల గురించి వేములవాడ వెళ్ళాం. ఆ వీడియో మీరు అందరూ చూసే ఉంటారు. వేములవాడలో శివ కళ్యాణంలో మీ ఇద్దరం అయితే కూర్చున్నాం. దానికి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఇప్పుడు. శివ కళ్యాణం అయితే చాలా బాగా జరుగుతుంది. మేమైతే మా పెళ్ళైన ఫస్ట్ లో అయితే జరిపించుకున్నాం. ఇది రెండోసారి మేము శివ కళ్యాణం జరిపించుకోవడం. శివ కళ్యాణం చూస్తూ ఉంటే మాకైతే చాలా సంతోషంగా అనిపించింది.
శివం
మా చిన్నోడైతే ముద్దు ముద్దుగా ఆడుకుంటూ ఉన్నాడు. అటు పోయి వాళ్ళని, ఇటు పోయి వీళ్ళని అందరినీ పీకుతూ అయితే ఒక్క చోట ఉండకుండా ఆడుకుంటూ ఉన్నాడు. ఎలా తీట పనులు చేస్తూ ఉన్నాడో చూడండి. ఒక్క నిమిషం కూడా కాలైతే ఒక్క చోట ఉండదు మా చిన్నోడికి. ఎలా నోట్లో పెట్టుకొని కంకుతున్నాడో చూడండి. ఏది ఇచ్చినా సరే ముందు నోట్లకే పోతుంది మా చిన్నోడికి. దాన్ని పట్టుకొని కిందేయడం మీదేయడం కిందేయడం మీదేయడం, అటు ఇటు అటు ఇటు తిరగడం. ఒక్క చోట అయితే కాలైతే నిలవదు మా చిన్నోడికి. వాడి ఆట చూసి అందరూ పట్టుకొని ఎత్తుకొని ఆడిస్తూ ఉన్నారు చూడండి. ఒక్కళ్ళు ఎత్తుకుంటే చాలు పక్కోళ్ళని పీకేయడం, వాళ్ళ కానించి మరొక్కడికి పోవడం, అదే పని మా చిన్నోడికి అయితే.
ఒక్కని
ఒక్క చోట కూర్చొని దేవుణ్ణి మొక్కుకోవాలంటే అస్సలు విననే వినట్లేదు మా చిన్నోడు. ఇప్పుడు జీలకర్ర బెల్లం అయితే పెట్టిస్తున్నారు శివపార్వతులకి. ప్రతిరోజు ఇలా నిత్య కళ్యాణం జరుగుతుంది శివపార్వతులకి. వంద మంది జోడీలకైతే శివ కళ్యాణం దర్శించుకునే టికెట్ అయితే ఇస్తారు. ఉదయాన్నే ఆరు గంటలకే ఆ టికెట్ అయితే దొరుకుతుంది. ఒక టికెట్ కి అయితే పదిహేను వందల రూపాయలు పడుతుంది. చాలా మంది శివ కళ్యాణం జరిపించుకుంటారు. అసలు టికెట్ దొరకడమే చాలా కష్టం అవుతుంది. చాలా పెద్ద లైన్ అయితే ఉంటుంది. రెండు రోజుల నుంచి ట్రై చేస్తూ ఉండగా చాలా కష్ట కష్టంగా అయితే టికెట్ దొరికింది మాకు. శివపార్వతుల కళ్యాణం అయితే చాలా బాగా జరుగుతుంది. చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగా జరుగుతుంది శివ కళ్యాణం. ఇప్పుడు ఇక్కడ శివపార్వతులకి జీలకర్ర బెల్లం అయితే పెట్టించారు పండితులు. ఈ శివ కళ్యాణం పూర్తయ్యాక ఆడవాళ్ళకు చీర ఇస్తారు, అలాగే మగవాళ్ళకు కండువ ఇస్తారు. అలాగే ఒక కవర్ లో పులిహోర ప్రసాదం అయితే ఇస్తారు, మరొక కవర్ లో లడ్డు ప్రసాదం కూడా ఇస్తారు. ఇదండి మా శివ కళ్యాణం వీడియో. ఎంత బాగా జరుగుతుందో చూడండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు కూడా శివ కళ్యాణం జరిపించుకోండి. ఈ వీడియో అయితే ఇప్పుడు పూర్తయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నెక్స్ట్ వీడియోలో మనం అందరం కలుసుకుందాం. అంతవరకు సెలవు.